పచ్చ కాడతో భవిష్యత్ కార్యాచరణ కాయ.
ये विषय में मन एक అభిప్రాయం స్పష్టంగా రవి సాబ్. अब काल परम కూడా ఈ supreme court central government state government notice దీని జన ఫరన్ आपण తెలంగాణ గ్వార్ సమాజ్ से సంఘాల వారీగా కులాల వారీగా పొలిటికల్ పార్టీల వారీగా కూడా అనేక చోట్ల మీటింగ్ హాల్ అయితే ఉందరి అభిప్రాయాలు ఈ ఐక్యత వేరు వాదన ఐక్యత వేరు ఆవశ్యకత గురించి చాలా చక్కగా వివరించవచ్చు. చాలా ముఖ్యమైన నాయకులు కూడా ఏక్ ది హప్తా బ్యాట్ వచ్చాయి. ముఖ్యమైన తెలంగాణ కొంచెం కాల్పడతాడు మంత్రి సత్యవతి రాథోడ్ బాయిరే, తర్వాత కాల్పడతాడు ఎంపీ రజకు సీతారాం నాయక్ రే, आपण చిన్నప్పుడు మంత్రిగా రజకు రవీందర్ నాయక్ రే, కాలతాడు ఎమ్మెల్సీ రజకు రాములు నాయక్ చే. అసలు చాలా మంది రాజకీయ నాయకులు ప్లస్ ఉద్యోగస్తులు ఐపీఎస్ ఐఏఎస్ రిటైర్డ్ ప్రజెంట్ వాళ్ళు కూడా ఇతర బ్యాట్ బ్యాసన్ ఓ एक కమిటీ घाले कन मालूम मने एक पांच आदमी कमिटी. कौन पांच आदमी? ऊज सत्यवती राठोड बाई, ऊज रवींद्र नायक, ऊज रामुलु नायक, ऊज अपन सीताराम नायक. मैं उन कमजोर केरो कोनी, उन कहीं चुलकना केरो कोनी, पण सत्यवती राठोड बाई दिखाओ तो कौन है? बीआरएस. सीताराम दिखाओ तो कौन है? बीजेपी. एमएलसी रामुलु नायक दिखाया थे, रवींद्र नायक दिखाया थे कांग्रेस. कांग्रेस वाला मुनांग तो टीआरएस वाला सपोर्ट करेनी, टीआरएस वाला मुनांग तो कांग्रेस वाला सपोर्ट करेनी, वो सपोर्ट करे तो बीजेपी वाला करेनी. ये ये పార్టీ నాయకులు మునాంగరేన్ చలామగనుకతో ఈ ఐక్యత అసాధ్యం. భళని భళదేని కూడా పార్టీ వాళ్ళు మారు సలహా ఈ छे ఈ బి కరుకని కేలేరొచ్చు, ఉందరి సేతి కూడా రిక్వెస్ట్ కరు అప్పీల్ కరుకని కేలేరొచ్చు. కుడిచి ఏ గ్వారెర్ జాతే వాసు కామ్ కరుకని కేవాళో రిటైర్డ్ హయ్యర్ ఆఫీసర్ కొద్దిగా జాతే పర్ ధ్యాస ఐఏఎస్ रहते ఐపీఎస్ रहते నో तो कुणसी ఇంజనీర్ रहते డాక్టర్ रहते రిటైర్డ్ रहता జాతిని సేవా కరు కజన్ ఏకిన్ మునాగెన్ మేలన్ वो एक जेसी नामे पर घालन. ये राजकीय पार्टी वाला हमसे मगुड़ा मगुड़ा जागृति से हमसे आज मन ROOP SINGH देखो तो जागृति कन जागृति को तो कविता बाई कन मल्लार कुणा फरन मन ये ये जागृति लाइन रजो को जावच दूसरे समाज में आया नहीं माटे से समाज कोण तो न्यूट्रल आदमी मुनांग रखाड़न हमसे ब्यासन उन తగిన సలహాలు దేని మునాంగ్ లేజారు టైం అవను సిచ్యువేషన్ అవను తప్పనిసరిగా జాతి ఏకవేరు అవకాశం రజకు అవగాహన అంచనా మంచే ఎర్వాసు మే अपन अब जेर जेर नाम लीधो छु उंदेन सेना अपील करू कन केले रचु. అలాగే వివిధ సంఘాలు చే ఎల్హెచ్పిఎస్ రదే సేవాలాల్ సేన రదే ఉజికుణిసి రదే छजे से సంఘాలను కూడా ఏ ఏమ భాగస్వామ్యం కరన్ కేనుకు एक న్యూట్రల్ ఆద్మీ మునాంగ్ రకాడన్ చలావతు తప్ప తెలంగాణમાં ఏ గోర్ సమాజమనే బచ్చే అవకాశం చేయని. आज तो సవార్ కూడా ఈ దాడి జరగచ్చే. ఒకవేళ సుప్రీంకోర్టు આપણે అనుకూలంగా దేదేతో బి ఏ ఆదివాసీ గోండ్లు గచ్చభ్యాసాకన आपण నమ్మే అవకాశం చేయని. తర్వాత ఈ పార్టీ వాళ్ళ నాయకులు అప్పుడు కాయ కేనికని కూడా ఊహించారు. పరిస్థితి ఎప్పటికైనా ఎదురు మాత్రం అప్పుడు యూనిటీ తప్పనిసరి అవసరం చే. ఈ ఈ పద్ధతి కరతో తప్ప అహ్మద్ ROOP SINGH నాయకులు మునాంగ లార్సి మల్లార్సి చాలనో కనుక పరిస్థితి మనే నోతో సీతారాం నాయకనే నోతో ఉజకేన్ రథం మాత్రం జాత్ ఆగవేరే అవకాశాలు చే. ఈ ఐక్యత వాసు తమసే जो सोशल मीडिया banjara సమాజం చాపను आज वो भी कहीं कम छो नहीं तम आज యూట్యూబ్ ఛానల్ వాళ్ళ banjara సమాజం యూత్ అద్భుతంగా తయారు వేగించే వందల సంఖ్య आज આપણે ఉందరు ఉందరి ద్వారా సమాజం చైతన్యం వేరిచే ఉందరు సపోర్ట్స్ కూడా చాను తమ్ కూడా ఏ అంశమైన ఎక్కువ ప్రచారం కరన్ భాగస్వామ్యం లేరువాసు అప్పుడు యువతాన్ని చైతన్యం కరను మా రిక్వెస్ట్.
तो సాంబళకాయ సారేర్ వాతే ఖచ్చితంగా రాజకీయ పార్టీలే మా చదువు నాయకులు కొని एक రిటైర్డ్ कोणైతే గోరే సమాజ వాసు కామ్ కరాకని కెళ్ళదు మునాక్ లేలేని జామాకన్ సార్ కెరచు. నిజంగా ధన్యవాదాలు సార్. ఆమె టైం then గోరే జాతే వాసు తమారు సరక్ నాయకులు రేన్ మునాక్ రేన్ చలావతో కసంగతో అబ తమారు వేజారి సార్ అజే దస్ పంద్ర વર્ષ కతో તમારો సర్వీస్ వేజావచ్చు. जो భవిష్యత్ తరాలైన ఒకవేళ આપણે ఎస్టీ మాతి కాణక చాలా తక్లీఫ్ పరిస్థితులు సార్. और సార్ భవిష్యత్ తరాలైన తమారు సరక్ సజెషన్ రేణుకొని కేతయో సేన రామ్ రామ్, జై సేవాలాల్.